Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రైతు బంధుకు సంబంధించి ఈరోజు ఇన్ని ఎకరాల వారికి దాదాపు రైతు బంధు కింద పదివేల రూపాయలు జమ చేయనున్నట్లు CM revanth Reddy గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతున్నాయి, ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారనే సమాచారాన్ని ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలకు వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్ మొదలైంది కాబట్టి మన తెలంగాణలో రైతులు ఎవరు కూడా పెట్టుబడి సాయం కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే రైతులకైతే జమ చేస్తూ వస్తుంది. ఇక తాజాగా మనకు రైతు బంధుకు సంబంధించి డబ్బులు విడుదలైనప్పటి నుంచి కూడా ఈ పూర్తి స్థాయిలో రైతులకు డబ్బులు జమ కాకపోవడం వల్ల రైతులైతే మనకు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో CM revanth Reddy గారు మాట్లాడుతూ ఇప్పటి వరకు కూడా నలభై శాతం మంది రైతులకు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ చేస్తాం. అంటే ఒక ఎకరం లోపు వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయింది. అంటే గతంలో చూసుకుంటే రోజుకు పదివేల మందికి మాత్రమే ఈ రైతు బంధు సాయాన్ని అయితే అందించేవారు. ఇక నిన్నటి వరకు చూసుకుంటే మనకు ఒక ఎకరం లోపు వారికి ఐదు వేల రూపాయలను పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఉన్నారో అంతమందికి కూడా డబ్బులు అయితే విడుదల చేసాం, డబ్బులు అయితే జమ అయింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈరోజు రెండు ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలిపారు. ఇక CM revanth Reddy గారు కూడా ఇదే విషయాన్ని అయితే స్పష్టం చేశారు. ఇక ఈరోజు రెండు ఎకరాల వారికి జమ అవుతుంది. గతంలో పదివేల మందికి ఇచ్చేవారు, ఈసారి ముప్పై వేల మందికి అయితే ఇస్తున్నారు రోజుకు. మనకు రెండు రోజులు లేదా మూడు రోజుల లోపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్న వారందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున అయితే వారికి జమ చేస్తున్నట్లు కూడా CM revanth Reddy గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే ప్రకటించారు. ఇది రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.